Hi hello friends, welcome back to my channel Wonder Kids one four two nine. Today's video వచ్చేసి మా బాబు అక్షరాభ్యాసం వ్లాగ్ అండి. చూసేయండి వీడియో. ఇది వచ్చేసి మేము సండే వెళ్ళామండి వర్గల్కి. సండే ఆఫ్టర్నూన్ నుంచి పంచమి తిథి స్టార్ట్ అయింది కదా, ట్వెల్వ్ థర్టీ నుంచి మేము వన్కి అలా స్టార్ట్ అయ్యాము. త్రీ కల్లా wargal వెళ్ళాము. చాలా రష్ ఉందండి అప్పటికి. ముందుగా మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అండి. నేను బయట ఎంట్రన్స్ తీయలేదు, చాలా రష్ ఉన్నారండి. వీడియో కూడా మొత్తం ఏం తీయలేదు, అక్కడక్కడ గ్యాప్ ఉన్న దగ్గర షూట్ చేసి క్లిప్స్ యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఇది లోపల ఎంట్రన్స్ అండి, అమ్మవారి టెంపుల్కి ఎంట్రన్స్. ఇది వచ్చేసి అక్షరాభ్యాసం చేపిస్తారు కదండి, అక్షరాభ్యాసం చేపించే హాల్ అనమాట. అమ్మవారి ఫోటో పెట్టారు. మేము వెళ్ళినప్పుడు మా బ్యాచ్ అప్పుడు ఫుల్ రష్ ఉందండి. బ్యాచ్ అయిపోయిన తర్వాత జస్ట్ అలా క్లిక్ చేశాను.
శ్రీ ఇగో ఇక్కడ ఓం ఓం నమః నమః శివాయ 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 సిద్ధం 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 నమః నమః నమః. ఇక్కడ శ్రీ ఇక్కడ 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 రాయి శ్రీ ఇక్కడ రా ఇక్కడ రా ఇక్కడ రాయి శ్రీ శ్రీ ఓ డాడీ కొడతాడు. శ్రీ నమ ఇటు చూడు నమః నమః శివాయ శివాయ సిద్ధం ఇంకో డాడీ కొడతాడు. సిద్ధం నమః.
అక్షరాభ్యాసం హాల్లో కూడా నేనేం షూట్ చేయలేదండి, చాలా రష్ ఉన్నారు, అవ్వలేదు వీడియో షూట్ చేయడానికి. సో అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇది వచ్చేసి అమ్మవారి దర్శనానికి వెళ్ళే రూట్ అండి. చూస్తున్నారు కదా, స్టెప్స్ చాలా ఉన్నాయండి. అమ్మవారు ఎక్కడో లోపల ఉన్నారు, పైన టెంపులే కొండపైన ఉందండి. అమ్మవారి దర్శనానికి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది, చాలా స్టెప్స్ ఉన్నాయి. ఇన్ కేస్ పెద్దవాళ్ళు ఎవరైనా స్టెప్స్ ఎక్క ఎక్కలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి లిఫ్ట్ కూడా అవైలబుల్ ఉందండి, లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు. మేమైతే స్టెప్స్ ఎక్కి వెళ్ళాము. చూస్తున్నారు కదా స్టెప్స్ పైకి ఎలా ఉన్నాయో. అమ్మవారు చాలా లోపల ఎక్కడో ఉంటారు.
చాలా స్టెప్స్ ఉన్నాయండి. మనం స్టెప్స్ ఎక్కుతుంటేనే మిడిల్లో ఇలా ఉంది అమ్మవారు. టెంపుల్ అయితే చాలా బాగుందండి, తప్పకుండా ఒకసారి వెళ్ళండి. అమ్మవారి లోపల అమ్మవారి దగ్గర ఫోన్స్ అలౌ లేవండి, సో అందుకని అక్కడ వీడియో ఏం తీయలేదు. అమ్మవారి దర్శనం అయిపోగానే బయటికి రాగానే ఇక్కడ సరస్వతీదేవిది పెద్ద విగ్రహం ఉందండి. అక్కడ అందరు ఫొటోస్ దిగుతున్నారు. నార్మల్ ఫోన్లో కాకుండా అక్కడ కెమెరామెన్స్ కూడా ఉన్నారు, తీయించుకుంటే అక్కడే ప్రింట్ అవుట్ తీసిస్తున్నారు. దర్శనం అయిపోగానే పక్కనే పార్క్ లాగా ఉందండి చిన్నది, జస్ట్ అలా కొంచెంసేపు రెస్ట్ తీసుకోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి ఉన్నాయి స్లైడర్స్ అవన్నీ. చిన్నదేనండి. చూస్తున్నారు కదా, మా వాళ్ళు స్లైడర్తో కొంచెంసేపు ఆడారు. నెక్స్ట్ బయటికి రాగానే ఇంకా షాపింగ్ అండి. ఇది నార్మలే కదా, పిల్లలవి టాయ్స్. ఈ డాల్స్ నాకు చాలా బాగా అనిపించాయి, అందుకే యాడ్ షూట్ చేశాను. నెక్స్ట్ బ్యాగ్స్, ఇంకా పిల్లలకి టాయ్స్ అన్నీ అవే ఉన్నాయి. చూస్తున్నారు కదా, అంతా షాపింగ్ అండి. చిన్న చిన్న స్టాల్స్లా పెట్టారు రోడ్ పైనే. ఇదేనండి వీడియో. మన వీడియో ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Like చేయట్లేదండి, ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. Thanks for watching.